రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉన్మాదంతో వ్యవహరిస్తోందని వైసీపీ మాజీ ఎమ్మెల్యే కొరుముట్ల శ్రీనివాసులు మండిపడ్డారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉన్మాదంతో వ్యవహరిస్తోందని వైసీపీ మాజీ ఎమ్మెల్యే కొరుముట్ల శ్రీనివాసులు మండిపడ్డారు. తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కోట్లాది మంది ప్రజల గుండెల్లో మహోన్నత మూర్తిగా కొలువైన స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి పేరును తొలగించడం ఈ ప్రభుత్వం వల్ల అవుతుందా అని ప్రశ్నించారు. వైఎస్ఆర్ విగ్రహాలను ధ్వంసం చేయడం, ఆయన పేరును అన్ని చోట్ల తొలగించడం వంటి దుర్మార్గమైన చర్యలు కూటమి ప్రభుత్వ కక్షపూరిత విధానాలకు అద్దం పడుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో రాజులు యుద్ధాలు చేసిన తర్వాత ఓడించిన రాజ్యంను ధ్వంసం చేసి ప్రజలను భయభ్రాంతులకు గురిచేసేవారని, నేడు కూటమి పాలనలో రాష్ట్రంలో అటువంటి పరిస్థితి కనిపిస్తోందని దుయ్యబట్టారు.
ముసలితనంలో కూడా చెప్తారు. ఏంటి ఈ విధ్వంసం? దాదాపు మేము 60-70 సంవత్సరాలు ఎన్నో ప్రభుత్వాలు మేము చూసినాం. ఆనాడు ఎన్టీ రామారావు చూసినాం, దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూసినాం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూసాం. ఇటువంటి విధ్వంసము ప్రజలను భయపడిచే యొక్క ప్రభుత్వాన్ని మేము ఎప్పుడు చూడలేదు. మీకు చేతనైతే ఒక ఊరిని కానీ ఒక ప్రాంతాన్ని కానీ డెవలప్ చేయాలి. అటువంటి పోగా ఈరోజు మీరు బీభత్సం చేసే నేపథ్యంలోనే నిన్న జరిగిన కర్నూలు జిల్లా కొడుమూరులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని విధ్వంసం చేస్తారు. రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు చేసిన సంక్షేమ పథకాలు, ఆయన ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ అయితేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేమి సువర్ణ అక్షరాలతో చెక్కబడినాయి. ఈరోజు దేశంలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఒక రోల్ మోడల్గా వెళ్ళింది, దాంట్లో సందేహం లేదు. ఈరోజు మీరు కర్నూలు జిల్లా కొడుమూరు ప్రాంతంలో మన రాజశేఖర రెడ్డి విగ్రహం ధ్వంసం చేయొచ్చు, అదే బాపట్లలో చేసి ఉండొచ్చు, స్వయం నాగార్జున యూనివర్సిటీలో ఎంతోమంది వేల మంది చదువుకునే విద్యార్థులు మన అక్కడ విగ్రహం తొలగించింది కావచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఇష్టం వచ్చిన ప్రాంతాల్లో మీకు ఎక్కడ మీకు కంట్రోల్ చేసే పరిస్థితి లేదు కాబట్టి ఇష్టం వచ్చింది మీకు ఏదైతే రాజ్యాధికారంలో ఉన్న నాయకులు కవింపు చర్యలకు కేడర్ అంతా మొత్తం రెచ్చిపోయి రకరకాలు చేసింది. దాంతోపాటు వదలకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని కూడా బెజవాడ నడిబడున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహా శిల్పి, దానిపైన రాజ్యాంగ నిర్మాత, ఆయన విగ్రహం కూడా ధ్వంసం చేయాలని అక్కడ కూడా మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి విగ్రహాన్ని యొక్క పేరును కూడా తొలగించే చేశారు. లాస్ట్ దాని పేరు చెరిపేసి చివరకు అంబేద్కర్ విగ్రహం కూడా దాన్ని ధ్వంసం చేయాలని ప్రయత్నించారు. ఈ లోపల మీడియా మిత్రులు, అంబేద్కర్ యొక్క ఆలోచన పరులు, మధ్యస్థంగా ఉండేవాళ్ళు, రాజ్యాంగం లోబడిన వ్యక్తులు అందరూ కూడా అక్కడికి వచ్చేందుకే ఈ యొక్క ఎల్లో సిబ్బంది అంతా వరుసగా ఒకటొకటి బయటకు వచ్చే పరిస్థితి చూస్తున్నాం. లేకపోతే అది కూడా నడిబొడ్డున ఈరోజు బెజవాడలో నడిబొడ్డున డాక్టర్ బిఆర్ మీద 120 అడుగుల దాన్ని కూడా కొట్టేవాళ్ళు. అంటే దీన్ని బట్టి మీరు ఓవరాల్గా అధికారాన్ని పూర్తిగా గాలికి వదిలేసినారు. గాలికి వదిలేసి ఏదైతే ఈ రాష్ట్రంలో గతంలో చేసిన రాజశేఖర రెడ్డి కావచ్చు, రాజశేఖర కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగింతలు ముందుకు పోయి ఇంకా ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న వ్యక్తిని ఏ విధంగా దెబ్బతీయాలా, వాళ్ళ అనుచరులను ఏ విధంగా దెబ్బతీయాలా, వాళ్ళని ఏ విధంగా భయభ్రాంతులు చేసిన విధంగా.